నమస్తే, welcome to N nine T V Telugu news. Nandyal జిల్లా డోన్పట్నంలో ఎస్కేపీ హైస్కూల్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్ పదవ తరగతి పూర్వ విద్యార్థులు ఆదివారం పట్టణ శివారులోని నగర వనం గెస్ట్ హౌస్ నందు ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ అన్ని రంగాల్లో ఉంటూ పాత జ్ఞాపకాలని మరలా ఈరోజు ఇలా కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ వారి కుటుంబ విశేషాలు తెలుపుతూ మరియు ఉద్యోగం, వ్యాపార నిమిత్తం తదితర అన్ని రంగాల్లో విధులు నిర్వహిస్తూ నా ఇలా బ్యాచ్లో కలుసుకోవడం చాలా ఆనందంగా ఉన్న అభిప్రాయాలను ఒకరికొకరు తెలుపుకున్నారు. అనంతరం పదవ తరగతి చదువుతున్న వారి బ్యాచ్లో ఇటీవల కాలం నందు కొంతమంది మరణించడంతో వారికి కొద్దిసేపు పాటు మౌనం పాటించి నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, మిత్ర బృందంలో ఎవరికి ఎలాంటి ఆపదలు వచ్చినా ఒకరిని ఒకరు సహాయం చేసుకోవాలని పలువురు తెలిపారు.
వచ్చేసి వెంకటేశ్వర్లు, జహీర్, నాగిరెడ్డి అందరి కలిసి సహకారంతో భాస్కర్ భాస్కర్ కూడా సో దాంతోపాటు మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. లింగం Shiva. Okay, so we will continue this program. Thank you.
అయ్యా అందరు పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి. పేర్లు.
పి వెంకటదాస్, తిమ్మారెడ్డి, దేవేంద్ర, శివనాగేంద్ర ప్రసాద్, కృష్ణగుప్తా, వెంకటేష్, గోపాలకృష్ణ,
నాగిరెడ్డి, శేఖర్,
శ్రీధర్,
సుదర్శన్ రెడ్డి,
ఆదాం,
దాల్ వెంకటేష్.
శివశంకర్. పేరు చెప్పాలా?
గట్టి చెప్పాలా?
హలో శ్యామ్,
నీ పేరు చెప్తున్నా.
శ్రీనివాసులు.
ఎక్కడ్రా?
ఆలా వెంకటేశ్వర్లు,
కృష్ణమూర్తి, తమ్మినేని శ్రీనివాస్.
ముందర తగిలేండి ఇంటి పేరు. వచ్చేసి హరికుమార్,
రమణ,
అందుకే ఫోన్ చేస్తున్నా.
మధు,
రంగారెడ్డి,
వెంకటేశ్వర్లు,
శివ, లింగం,
లింగం, లింగం, బాలు, బాలకృష్ణ,
మల్గార్ విజయభాస్కర్ రావు,
ఏ చైతన్య మనోరాజ్,
వెంకటేశ్వర్లు, రంగా.
మళ్ళీ రెండోసారి రమణ.
Very good.